Praise the lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామములో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనం పరిశుద్ధ గ్రంథములో చదువుకుందాం. 119వ కీర్తన 27వ వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుంచి 119వ కీర్తన 27వ వాక్యాన్ని చదువుకుందాం. నీ ఉపదేశ మార్గమును నాకు బోధపరచుము, నీ ఆశ్చర్య కార్యములను నేను ధ్యానించెదను. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ రాయబడినటువంటి ఈ విషయాలను మనము కాస్త జాగ్రత్తగా గమనించినప్పుడు నీ ఉపదేశ మార్గము నాకు బోధపరచుము అని భక్తుడిక్కడ తెలియపరుస్తూ ఉన్నాడు. నిజమే నా దేవుని బిడ్డలారా, మరి ఆయన ఉపదేశ మార్గము మనకు బోధించే చక్కని మంచి బోధకుడై ఉన్నాడు. హల్లెలూయా. మనము ఆ మార్గాన్ని తెలుసుకోవాలి. ఆ మార్గము గుండా మనము నడిపించబడాలి. ఆ మార్గములో మనం వెళ్ళినప్పుడు మనము యేసయ్యను మనము కనుగొనగలము. ఆ మార్గములో మనం వెళ్ళినప్పుడు మనము పరలోకాన్ని మనము కనుగొనగలము. జాగ్రత్తగా ఆలోచించండి. ఈనాడు క్రైస్తవులలో చాలామంది ఏదో దైవికంగా ఒక సంఘానికైతే వెళుతూ, లేకపోతే నా దేవుని బిడ్డలారా ఆత్మీయులము అని చెప్పుకొని అక్కడితో ఆగిపోతున్నారు. కానీ ఆ మార్గము తెలియని ప్రజలు ఎంతోమంది ఈనాటికి మనం చూస్తూనే ఉన్నాం. ఎంతోమందికి ఈరోజు ఉపదేశ మార్గము తెలియట్లేదండి. ఎందుకు? మనకు ఏ మార్గము కావాలి అని అంటే ఈ లోకములో ఎన్నో మార్గాలు ఉన్నాయి. లోకానుసారమైనటువంటి మార్గాలు ఉన్నాయి. నా దేవుని బిడ్డలారా, అపవిత్రమైనటువంటి మార్గాలు ఉన్నాయి, చెడుతనమైనటువంటి మార్గాలు ఉన్నాయి, ఎన్నో మార్గాలు ఈ లోకములో ఉన్నాయి. కానీ మనము దేవుని యొక్క రాజ్యానికి వెళ్ళటానికి, దేవుని సన్నిధికి మనం చేరటానికి ఒకే ఒక్క మార్గము. ఏ మార్గము అది అని అంటే ఆలోచించండి, దేవుని యొక్క వాక్యమే మనకు మార్గమైనది. హల్లెలూయా.
దేవుని యొక్క వాక్యమే మనకు మార్గమై ఉన్నది. ఈ మార్గము ప్రభు మనకు బోధించుచున్నాడట. అందుకనే ఇక్కడ భక్తుడు అంటున్నాడు, ఆ మార్గము నాకు బోధించుము, ఆ మార్గమును గురించి నీవు బోధపరచుము. నా దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని మనము కాస్త మన జీవితాలకి మరి పోల్చుకొని మనం మాట్లాడుకున్నప్పుడు మనము ఈ యొక్క మార్గములో నడిపించబడుతున్నామా? దేవుని యొక్క సన్నిధిలో ప్రభు మనకు ఈ మార్గాన్ని గురించి అనేక మార్లు బోధిస్తూ ఉన్నప్పటికీ ఈ మార్గములో మనం ఉంటున్నామా? ఉపదేశానుసారమైనటువంటి మార్గము నా దేవుని బిడ్డలారా, అది మనకు ఎంతగానో ఆశీర్వాదకరమైనది కదా, అది ఎంతగానో మనకు దీవెనకరమైనది కదా. దీని వలన మనం ఎంతగానో ఫలించి అభివృద్ధి పొంది దేవునికి ఇష్టమైనటువంటి ఫలములు మనము ఫలించగలిగినటువంటి వారిమిగా ఉండగలము కదా. గమనించండి నా దేవుని బిడ్డలారా, ఒకవేళ ఇంతవరకు ఆ మార్గంలో నడిపించబడలేకపోయి ఉంటే ఆ మార్గంలో నీవు నడిపించబడాలని ఒక సేవకురాలిగా నేను కోరుకుంటే ఈ మాటలు నేను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన మా గొప్ప దేవానికి స్తోత్రాలయ్యా. ఇదిగోనైనా ఇంతవరకు నా ప్రభా ఈ మాటలు నా తండ్రి అయ్యా మా వినికిడిలో అయ్యా మీరు మాట్లాడినందుకు నీకు స్తోత్రాలు. నిజమేనైనా ఉపదేశానుసారమైనటువంటి మార్గములో అయ్యా మేము నడవటానికి నా ప్రభా ఇదిగోనైనా మీరు మాకు బోధించండి, మాకు నేర్పించండి అయ్యా. నా తండ్రి ఆ మార్గము గుండా మమ్మల్ని చేపట్టుకొని మీరు నడిపించి నా ప్రభా అయ్యా ఇదిగోనైనా నిత్య జీవానికి నా ప్రభా అయ్యా మేము చేరుకోవటానికి కృపను అనుగ్రహించమని అయ్యా నీ చేతికి అప్పగించుకుంటూ యేసునామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.